అండి అందరికీ నమస్కారం. ఈరోజు మనం అలనాటి అమ్మ అమ్మమ్మ వరకు నటించిన నిర్మలమ్మ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై జూలై పద్దెనిమిదిన మచిలీపట్నంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రుల పేరు, తండ్రి పేరు గంగయ్య గారు, తల్లి పేరు కోటమ్మ గారు. నిర్మలమ్మ అసలు పేరు రాజామణి. ఈమె భర్త పేరు జాలి కృష్ణారావు గారు. ఆయన ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఆ రోజుల్లోనే ప్రేమ వివాహం చేసుకున్నారు నిర్మలమ్మ గారు. నిర్మలమ్మకి నాటకాలంటే చాలా ఇష్టం. తెలుగు చిత్రసీమలోనే భారతీయ నటి. వెయ్యి చిత్రాల్లో నటించారు నిర్మలమ్మ. రెండు నంది అవార్డులు గెలుచుకున్నారు. నిర్మలమ్మ గారు తొలి చిత్రం పంతొమ్మిది వందల నలభై మూడు గరుడ గర్వభంగం. అందులో హీరోయిన్గా చేశారు. ఆమె హీరోయిన్గా చేద్దామని సినిమాల్లోకి వచ్చారు. కానీ ఆమెకి తల్లి పాత్ర, అమ్మమ్మ, నానమ్మ, బామ్మగా ఈ వేషాలు ఎక్కువ ఇచ్చారు. కులగోత్రాల్లో నాగేశ్వరరావు గారికి గుమ్మడి నిర్మలమ్మ ఇద్దరు తల్లిదండ్రులుగా నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో ఇరవై చిత్రాల్లో నటించారు గుమ్మడి నిర్మలమ్మ. నిర్మలమ్మ గారు కాకినాడలో కరువు రోజులు అనే నాటకం చూసి అప్పుడు బాలీవుడ్ నటుడు పృథ్వీరాజ్ కపూర్ మీరు గొప్ప నటి అవుతారని అన్నారంట. అయితే నిర్మలమ్మ గారు మనుషులు మారాలి సినిమాకి శోభన్ బాబు తల్లిగా నటించారు. అయితే ఈ మనుషులు మారాలి సినిమా శతదినోత్సవానికి అప్పుడు హిందీ నటుడు ప్రణబ్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు నిర్మలమ్మ గారిని అన్నారంట, మీరు శోభన్ బాబుకే తల్లి కాదు భారత్కే అమ్మ అని అన్నారంట. నిర్మలమ్మ గారు నటించిన కొన్ని సినిమాలు పేర్లు చెప్తాను. పంతొమ్మిది వందల నలభై మూడు గరుడ భంగం, గరుడ గర్వ భంగం, పంతొమ్మిది వందల యాభై ఏడు పాదుకా పట్టాభిషేకం, భాగ్యదేవత పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, కృష్ణప్రేమ పంతొమ్మిది వందల అరవై.